ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి 2025 ఏప్రిల్ 30 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ద్వాదశ స్థానం సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Mithuna rasi వారికి ఈరోజు సోషలైజింగ్ భయం మిమ్మల్ని బలహీనలను చేస్తుంది. దీనిని తొలగించడానికి ముందు మీరు మీ గౌరవాన్ని పెంపొందించుకోండి. ఈ రోజు ధనలాభాలు మీరు అనుకున్నంతగా రావు. మీ తాతగారుల సున్నిత భావాలు, సెంటిమెంట్లు దెబ్బతినకుండా మీ నోటిని అదుపులో ఉంచుకోండి. అవి ఇవి వాగే కంటే మౌనంగా ఉండడమే మెరుగు. అలాగే ఈ రోజు జీవితం అంటే అర్థవంతమైన సున్నిత భావాలు ఉన్నదని గుర్తుంచుకోండి. మీరును వారిని జాగ్రత్తగా చూసుకుంటారనే భావనను రానియండి. ప్రేమ ఎప్పుడు ఆత్మ ప్రకాశమే, దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. ఇంకా ప్రేమ ఒక ఊట వంటిది, పూలు, గాలి, సూర్యరశ్మి, సీతాకోక చిలుకలు వంటిది. కావున ఈ రొమాంటిక్ ఫీల్ను మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. అలాగే ఈరోజు మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తిని కలిగిస్తుంది. మీ అందమైన జీవిత భాగస్వామి తాలూకు నులివెచ్చని స్పర్శను ఈరోజు మీరు చాలా బాగా అనుభూతి చెందుతారు. ముఖ్యంగా Mithuna rasi వారు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక Mithuna rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లింగాష్టకాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని శివాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.